ఒక సందడిగా ఉండే నగర పాఠశాలలో ఆదిత్య అనే కొత్త విద్యార్థి 6వ తరగతిలో చేరాడు. తోటి విద్యార్థులతో స్నేహపూర్వకంగా చక్కగా మాట్లాడేవాడు. ఇతరులను ఎలా ఆకట్టుకోవాలో అతనికి బాగా తెలుసు. కొద్ది రోజుల్లోనే బాగా ప్రాచుర్యం పొందాడు. సులభంగా స్నేహితులను సంపాదించేవాడు. కానీ వారికి తెలియని ఒక విషయం ఏమిటంటే, ఆదిత్య చదువు విషయంలో మాత్రం చాలా బద్ధకస్తుడు. కష్టపడి పనిచేయడానికి బదులుగా ఏ పనైనా తొందరగా అయిపోవడానికి సులభ మార్గాలను వెతికేవాడు. ఈ విధంగా ఆదిత్య తొందరగానే రోహన్ అనే క్లాసులో బాగా కష్టపడే నిజాయితీగా ఉండే కుర్రవాడితో స్నేహం చేశాడు. హోంవర్క్ ఉంటే చాలు ఆదిత్య వెంటనే, రోహన్, నువ్వు చాలా తెలివైన వాడివి, ఇది నాకు కొంచెం చెబుతావా అని అడిగేవాడు. మొదట్లో రోహన్ సహాయం చేయడానికి సంతోషించాడు. కానీ త్వరలోనే ఆదిత్య నేర్చుకోవడానికి బదులుగా రోహన్ పనిని కాపీ చేయడం ప్రారంభించాడు. పరీక్షల్లో కూడా రోహన్ పేపర్ చూసి నెమ్మదిగా సమాధానాలు వ్రాసేవాడు. తన స్నేహితుడే కదా అనుకుని రోహన్ కూడా సహాయం చేయడానికి వెనకాడలేదు. ఒకరోజు వారి ఉపాధ్యాయురాలు నీతికథల మీద ఒక గ్రూప్ ప్రాజెక్ట్ ఇచ్చారు. ఆదిత్య ఉపాధ్యాయురాలతో నమ్మకంగా ఇలా అన్నాడు, నేను ప్రజెంటేషన్ చూసుకుంటాను టీచర్, నేను పబ్లిక్ స్పీకింగ్లో గొప్పవాడిని. ఆదిత్య బాధ్యత తీసుకుంటాడని భావించి విద్యార్థులందరూ ఊపిరి పీల్చుకున్నారు. కానీ అతను మాత్రం ప్రాజెక్టు సిద్ధం చేయడానికి బదులుగా తన సమయాన్ని చాటింగ్ చేస్తూ ఆటలాడుతూ గడిపాడు. రోహన్ పరిశోధన చేశాడు కాబట్టి ప్రజెంటేషన్ టైంలో అతని సహాయంతో ఎలాగోలాగా ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయవచ్చు అనుకున్నాడు. చివరికి ప్రదర్శన రోజు వచ్చింది. ఆదిత్య నవ్వుతూ క్లాస్ ముందు నిలబడ్డాడు. కాన్ఫిడెంట్గా మాట్లాడడం మొదలుపెట్టాడు. కానీ ఉపాధ్యాయురాలు ప్రశ్నలు అడిగేసరికి కొన్ని మాటలు చెప్పి ఆగిపోయాడు. ఆదిత్య, ఈ కథ ఎందుకు ముఖ్యమైన పాఠం నేర్పుతుందో వివరించగలవా అని అడిగారు. ఆదిత్య స్తంభించిపోయాడు. అతను ప్రాజెక్టును ఎప్పుడూ చదవనందున ఏమి చెప్పాలో అతనికి తెలియలేదు. అందరూ ఆశ్చర్యంగా చూశారు. రోహన్ తను ఎంతో శ్రమించి చేసిన పనిని ఆదిత్య తన పేరుతో చెప్పేసేందుకు ప్రయత్నించాడని గ్రహించి చాలా బాధపడ్డాడు. ఆదిత్య నటించాడని ఉపాధ్యాయురాలు గ్రహించారు. నువ్వు నటించినట్లు కనిపిస్తోంది ఆదిత్య, ఇలా చేసేవారికి ఏమి జరుగుతుందో నీకు తెలుసా అని ప్రశ్నించారు. తరగతి నిశ్శబ్దంగా మారింది. అప్పుడు ఆమె వారికి గొర్రె చర్మం తొడుక్కున్న తోడేలు అనే ప్రసిద్ధ పంచతంత్ర కథను ఈ విధంగా చెప్పారు. ఒక దట్టమైన అడవిలో ఒక మోసపూరిత తోడేలు ఆహారం కోసం చాలా కష్టపడేది.
గొర్రెల కాపరులు ఎల్లప్పుడూ తమ గొర్రెలను జాగ్రత్తగా కాపలా కాస్తూ ఉండేవారు. కాబట్టి తోడేలు ఎప్పుడూ దాడి చేయలేకపోయేది. ఒకరోజు దానికి ఒక గొర్రె తోలు దొరికింది. అప్పుడు అది ఒక ఆలోచన చేసింది. ఆ తోలు కప్పుకొని గొర్రెల మందలో కలిసిపోయింది. మిగతా గొర్రెలకు ఏ అనుమానం రాలేదు. రాత్రి కాగానే గొర్రెల కాపరి దానిని మిగతా గొర్రెలతో పాటు పాకలో బంధించాడు. తోడేలు సంతోషంగా ఈరోజు రాత్రి మంచి విందు ఉంటుంది అనుకుంది. కానీ విధి వేరేలా తలిచింది. ఆ రాత్రి కాపరికి భోజనానికి ఒక గొర్రె కావలసి వచ్చింది. అతను యాదృచ్ఛికంగా ఒక గొర్రెను పట్టుకున్నాడు. అది మారువేషంలో ఉన్న తోడేలు. తోడేలు వేసిన పన్నాగమే దానికి శాపంగా మారింది. ఇతరులను మోసం చేసే వ్యక్తి కొంతకాలం విజయం సాధించవచ్చు, కానీ చివరికి నిజం బయటపడుతుంది. కథ పూర్తయ్యాక ఉపాధ్యాయురాలు ఆదిత్యను చూసి, చూడు ఆదిత్య, మనం కాపీ కొట్టినా లేనిది ఉన్నట్టు నటించినా ఆ తోడేలులాగే చివరికి దొరికిపోతాం అని అన్నారు. ఆదిత్య చాలా బాధపడ్డాడు. అతని రోహన్ను చూసి, నన్ను క్షమించు, నేను ఇంకెప్పుడూ ఇలా ప్రవర్తించను అన్నాడు. ఆ రోజు నుండి ఆదిత్య మోసగించడం మానేసి సొంతంగా చదవడం మొదలుపెట్టాడు. తెలుసా, తర్వాత పోటీలో అతను తన సొంత కృషితో రెండవ స్థానం గెలుచుకున్నాడు. నీతి: ఇతరులను నకలు చేయకండి, మీ సొంత శక్తిని నమ్మండి.